హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current energy and current feelings. ఇప్పుడు ఈ క్షణం వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళు మీ విషయంలో మీ పర్సన్స్ అండ్ నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారా, రీయూనియన్ చేస్తారా, మీతో తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా? సో మీ గురించి ఇప్పుడు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ మీద ప్రేమ ఉందా, ఏమని ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. సో ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి అండ్ నెక్స్ట్ యాక్షన్ కూడా చూద్దాం. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, married, unmarried, extra relations, lovers, so అందరూ చూడొచ్చు. ఎవరైతే నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు, ఓకేనా? సో మీ పర్సన్ మిమ్మల్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. ఇప్పుడే వాళ్ళకు ఒక ఫ్రెష్ థాట్ కానీ ఫ్రెష్ బిగినింగ్ కానీ మీతో చెయ్యాలి అన్న ఆలోచన అయితే వచ్చిందండి. ఒకటి ఆలోచన వచ్చింది, ఒక మూమెంట్ ఇవ్వాలి మీ విషయంలో అండ్ ఆ బ్లాక్లో ఉంటే అన్బ్లాక్ చేయాలి, లేదా ఇప్పటి వరకు ఏదైనా టెన్షన్స్ గురించి ఉండి మీతో టైం స్పెండ్ చేయకుండా మీ గురించి పట్టించుకోకుండా ఉంటే మళ్ళీ మీరు వాళ్ళకి గుర్తు రావడం, వాళ్ళు మళ్ళీ మీ విషయంలో మళ్ళీ ఆలోచన స్టార్ట్ చేయడం, ఏదో మీ గురించి సంథింగ్ వాళ్ళు ఆలోచిస్తున్నారు, ఆలోచన స్టార్ట్ చేశారు మీ గురించి అయిన ఆలోచన అండ్ మీతో ఫ్రెష్ స్టార్ట్ చేయాలనిపిస్తుంది. కొంతమందికి మళ్ళీ మీ గురించి ఆలోచించడం ఈ సపరేషన్లో, ఇగ్నోరెన్స్లో తర్వాత మళ్ళీ మీ గురించి స్టార్ట్ చేయడం, ఆలోచించడం, యాక్షన్ తీసుకోవాలి అనుకోవడం, మీతో రీయూనియన్ చేయాలనిపించడం, మీతో ప్యాషనెట్ బిగినింగ్ చేయాలనుకోవడం, new beginning, romantic new beginning, మళ్ళీ మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్, ఇలా మీ గురించి న్యూగా అండ్ పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్ మీ గురించి న్యూగా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. అండ్ ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక రొమాంటిక్ న్యూ బిగినింగ్ చేయాలని, సో మీ దగ్గరికి రావాలని, లేదా మీకు అన్బ్లాక్ చేయకపోతే బ్లాక్లో ఉంటే అన్బ్లాక్ చేయాలని, కాల్ చేయకపోతే కాల్ చేయాలని, మెసేజ్ చేయకపోతే మెసేజ్ చేయాలని, ఈ విధంగా మీ విషయంలో ఒక స్టెప్ ముందుకు వేయాలి, ఏదో ఒకటి మీ విషయంలో చేయాలి, ఆలోచన ఉంది, చెయ్యాలి అనేది కూడా అనుకుంటున్నారు. డెఫినెట్గా అనుకుంటున్నారు కదా. కానీ వాళ్ళు అనుకున్నప్పుడు ఏంటి అంటే వాళ్ళు ఇప్పుడే కాదండి, ఇంతకు ముందు కూడా అనుకొని ఉండొచ్చు. ఇప్పుడు కూడా ఈ సపరేషన్లో అనుకున్నప్పుడు మరి నా పర్సన్ మరి నాకు కాల్ ఎందుకు చేయట్లేదు, మెసేజ్ ఎందుకు చేయట్లేదు, నా వైఫ్ ఆర్ హస్బెండ్ ఇంకా రాలేదు నా దగ్గరికి, అండ్ లవర్ మీ బాయ్ ఫ్రెండ్ మీ గర్ల్ ఫ్రెండ్ ఇంకా నా దగ్గరికి రాలేదు, అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు మీ పర్సన్ మీ దగ్గరికి రాలేదు అని ఫీల్ అవుతూ ఉంటారు. బట్ నిజమే, వీళ్ళకి ఏంటంటే ఇంట్రెస్ట్ అనేది ఉంది, కానీ వీళ్ళు రావట్లేదు. Because unmarried వాళ్ళైతే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి, వస్తే మీ దగ్గరికి మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి.
అదొకటి. అందుకు అన్మ్యారీడ్ వాళ్ళని ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోదు, వాళ్ళ ఫ్యామిలీని దాటి ఈ పర్సన్ ఏది చేయలేరు. సో అందుకు అన్మ్యారీడ్ వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వాల్సి వచ్చిందని చెప్పి కొంచెం ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తూ ఉండి ఉండొచ్చు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా ఏంటి అంటే మీ మధ్య వస్తే ఏమన్నా మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయేమో, మళ్ళీ ఏమన్నా ఫేస్ చేయాలేమో నేను, థర్డ్ పార్టీ, ఫ్యామిలీ, ఇట్లా ఇంట్లో వాళ్ళకి తెలిసి మళ్ళీ ఏమన్నా గొడవలు అవుతాయేమో, సో ఇలాంటి ఆలోచనలు కూడా ఉన్నాయి వాళ్ళకి. సో ఫేస్ చేయలేరండి, ముందు ఫేస్ చేయలేక వాళ్ళు రాలేకపోతున్నారు. అంటే మ్యారీడ్ అన్మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటి అంటే మీరు మీ హస్బెండ్ దూరం దూరంగా ఉన్న ఒకే ఇంట్లో గొడవ పడుతున్నా మళ్ళీ మాట్లాడడానికి ఏంటంటే మీకు మీ ఫ్యామిలీకి మధ్య, మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్, గొడవలు ఇవి జరిగాయి. సో ఇవన్నీ మళ్ళీ వస్తే మీతో మళ్ళీ ఫేస్ చేయాలి ఈ ఇబ్బందులు, నేను మళ్ళీ నా వైఫ్ కానీ హస్బెండ్ దగ్గర కానీ వస్తే మళ్ళీ నేను ఇబ్బందులను ఫేస్ చేయాలి అనే ఆలోచనతో ఆగిపోతున్నారు. సో ఇక్కడ ఏ రిలేషన్ అయినా సరే మీ దగ్గరకు వస్తే మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, మీకు కమిటెడ్గా ఉండాలి, మీతోనే ఉండాలి, ఒక కమిట్మెంట్ లాంటిది మీకు ఇవ్వాలి అని, మీతో వస్తే ఉన్న ప్రాబ్లమ్స్ వస్తాయేమో అవి ఫేస్ చేయాలి. అంటే ప్రస్తుతానికి అయితే ఏంటి అంటే వీళ్ళు ఇప్పుడే కాదు అని కూడా అనుకుంటున్నారు. రావడానికి మళ్ళీ రావాలనిపించినా కానీ మళ్ళీ ఇది టైం కాదు, ఇది సమయం కాదు అనేది చూస్తున్నారు. కొంతమంది మీరే రావాలి, మీరే వాళ్ళని సారీ అడగాలి, మీరే బతిమలాడాలి, ఇవి కూడా ఉన్నాయి. కొంతమంది మీరే రావాలనుకుంటున్నారు. కొంతమందికి ఏంటంటే వాళ్ళే వస్తారు, మీరు వచ్చిన యాక్సెప్ట్ చేయరు. కానీ వాళ్ళు రావాలి అంటే ఏవో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని మీ మధ్య జరిగిన సిచ్యువేషన్ అవి వాళ్ళు ఏంటంటే మళ్ళీ ఫేస్ చేయాల్సి వస్తుందేమో, తిరిగి మీరు అలాగే చేస్తారేమో అని రాలేకపోతున్నారు. సో అందుకే కొంచెం స్ట్రక్లో ఉన్నారండి, మళ్ళీ ఫేస్ చేయాల్సి వస్తుంది అని. బట్ వీళ్ళకి ఏంటంటే మీ మీద ఇంకా పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి, మీతో ఉండాలి అనే ఆలోచన ఉంది కానీ ప్రస్తుతానికైతే స్ట్రక్లో ఉన్నారు. ఇది కరెంట్ ఫీలింగ్స్ అండ్ ప్రెజెంట్ కాబట్టి ఇప్పుడు ఈ ప్రజెంట్లో ఈ పర్సన్ మీతో ఫ్యూచర్లో ఉండాలనుకుంటున్నారు, కానీ ప్రజెంట్లో మాత్రం not interest, ఏంటంటే ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ప్రాబ్లమ్స్ వల్ల, మీ మధ్య జరిగిన గొడవల వల్ల, మీరు అనుకున్న మాటల వల్ల కొంచెం హర్ట్ అయ్యి ఉండి ఉండొచ్చు, లేదా కొంచెం గ్యాప్ తీసుకోవాలి, కొంచెం టైం తీసుకోవాలి, ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయి ఏమైనా అని చెప్పి కొంచెం ఈ పర్సన్ ఇప్పుడు ఆ విధంగా స్టక్లో అయితే ఉన్నారు. కానీ ఈ పర్సన్ మీతో ఉండాలి అనుకునే మాట అయితే నిజం. ఈ పర్సన్ మీతో ఉండాలి అని అనుకుంటున్నారు, ఫ్యూచర్లో మీతో ఉండాలనుకుంటున్నారు. ప్రజెంట్లో మాత్రం కొంచెం పాస్ట్లో జరిగిన ఇన్సిడెంట్ వల్ల కొంచెం ఆగుతున్నారండి, ఓకేనా. సో ఈ పర్సన్కి అయితే మీతో ఉండాలి అని అయితే ఉంది, కానీ ప్రజెంట్ అయితే యాక్షన్ మోడ్లో లేరు, స్ట్రక్ మోడ్లో ఉన్నారు అండ్ స్లో ఎనర్జీ ఉంది. కానీ మీ దగ్గరికి రావాలనే ఆలోచన ఉంది అండ్ మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. సో ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఇప్పుడైతే స్ట్రక్లో ఉన్నారు, కానీ ఈ స్ట్రక్ అయిపోయిన తర్వాత మీ మధ్య ఉన్న ప్రాబ్లమ్స్ పోయినాక, అండ్ వీళ్ళ మనసు కొంచెం చేంజ్ అయిపోయినాక మళ్ళీ వీళ్ళు హీల్ అయ్యి కొంచెం ధైర్యం వచ్చిన తర్వాత, లేదా వీళ్ళ మనసుకి మళ్ళీ రావాలి ఇంక ఏ ఇబ్బంది లేదు అనుకున్న టైంలో వీళ్ళు ఏంటంటే మీ దగ్గరకు వచ్చి మళ్ళీ ఎప్పట్లాగే మీతో ఉండాలి అనుకుంటున్నారు. మళ్ళీ I love you, miss you అని చెప్పాలి అనే ఆలోచన వీళ్ళకు ఉంది. ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్. అండ్ కొంతమంది పర్సన్స్ మీకంటే ఏజ్లో మీ పర్సన్ చిన్న కూడా అయి ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్కి మెచ్యూరిటీ లెవెల్స్ కూడా చాలా చాలా తక్కువ అండి. అసలు మెచ్యూరిటీ ఉండదు. ఎందుకంటే భయపడతారు, ధైర్యం చేయరు. ఒకవేళ ధైర్యస్తులైనా సరే తెలివైన నిర్ణయాలు తీసుకోరు, తెలివి తక్కువ నిర్ణయాలు తీసుకుంటారనమాట. సో కానీ ఈ పర్సన్కి మీ మీదున్న ప్రేమ మాత్రం జెన్యున్గానే ఉంది. సో ఈ పర్సన్కి ఏంటంటే మెచ్యూరిటీ అనేది తక్కువ ఉంది. అంటే అర్థం చేసుకోవడం, పరిస్థితుల్ని సరిగా గ్రహించుకోలేకపోవడం, మెయింటైన్ చేయలేకపోవడం, మేనేజ్ చేసుకోలేకపోవడం, సిచ్యువేషన్స్ని దాటి పారిపోవడమే కానీ, ఆ సిచ్యువేషన్స్కి ఆగిపోవడమే కానీ, ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేసే అంత దమ్ము లేకపోవడం ఈ పర్సన్కి, అలాంటివి కనిపిస్తున్నాయి. బట్ ఈ పర్సన్కి మీ మీద ప్యూర్ ఇంటెన్షన్స్ అయితే ప్యూర్గా ఉన్నాయి. కన్ఫ్యూజన్లో ఉన్నారు, క్లారిటీ మిస్ అవుతుంది, క్లారిటీ లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, దారులన్నీ మూసుకుపోయాయి. మీ దగ్గరికి రావాలంటే మీరైనా అన్నిట్లో బ్లాక్లో పెట్టుండాలి, లేదా వాళ్ళే మిమ్మల్ని దూరం పెట్టి మళ్ళీ ఏ విధంగా మీ లైఫ్లోకి రావాలి, వస్తే మళ్ళీ నేను ఎలాంటివి ఫేస్ చేయాలి అనేవి కనిపిస్తున్నాయి. ఇక్కడ కొంతమందికి ఐ ప్రాబ్లం ఆల్రెడీ ఉన్నట్టుంది మీ పర్సన్ కానీ మీకు కానీ, కొంతమందికి, ఇది అందరికీ కాదు, ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉన్నారు, క్లారిటీ లేదు, ఆలోచిస్తున్నారు, బట్ మీ రిలేషన్ని వదలాలి అనే ఇంటెన్షన్ లేదు ఇప్పటికి కూడా. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళు ఏమంటారంటే నేను కమిట్మెంట్ ఇవ్వను కానీ నీతోనే ఉంటాను, నీతో కూడా ఉంటాను, బట్ నేను అదర్ వారిని మ్యారేజ్ చేసుకున్నా నీతో కూడా కంటిన్యూ చేస్తాను, ఇలాంటి మాటలు మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళకి మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు కాబట్టి మీతో కూడా కంటిన్యూ చేస్తా అంటారు, కానీ పర్మనెంట్ కమిట్మెంట్ అనేది ఇవ్వరు. అండ్ మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటి అంటే వీళ్ళు మీతో ఉండడానికి ఏవో అబ్జెక్షన్స్ పెడుతూ ఉంటారు. ఇలా ఉంటేనే వస్తాను, అలా ఉంటేనే వస్తాను అని అబ్జెక్షన్స్ పెడుతూ ఉంటారు. సరే మీతో ఉండాలి అని అయితే ఉంది కానీ ఒక క్లారిటీ అయితే సరిగ్గా ఇవ్వరు. బట్ వచ్చి వెళ్ళడం కానీ, గొడవలు అయినప్పుడు మళ్ళీ వెళ్ళడం కానీ చేస్తూ ఉంటారు. ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా అంతేనండి. ఒక్కోసారి వెళ్ళడము రావడం ఇలాంటి కన్ఫ్యూజన్ మోడ్లో మిమ్మల్ని పెడుతూ ఉంటారు. బట్ వీళ్ళకి ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్స్కి ఏంటంటే మిమ్మల్ని ఖచ్చితంగా మిమ్మల్ని వదలాలనేది లేదు, రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అలాగే ఏ విధంగా తీసుకెళ్ళాలి అనేది కొంచెం కన్ఫ్యూజన్ మోడ్లో ఉన్నారు కాబట్టి కొంచెం ఆగుతున్నారు అనమాట. ఈ పర్సన్ ఎలాంటి డిసిషన్ తీసుకోవాలనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. అది కాక ఈ పర్సన్ ఏంటంటే కొన్ని రోజులు మీతో బాగుంటే కొన్ని రోజులు బాగుండరండి. కొన్ని రోజులేమో చాలా ప్రేమగా ఉంటారు, బాగుంటారు, ప్రేమగా చూసుకుంటారు, ఇంటిమెన్సీగా ఉంటారు, రొమాన్స్గా ఉంటారు, బాగా మాట్లాడతారు, వాళ్ళకి ఇష్టమైనప్పుడు బాగా వచ్చేస్తారు మీ దగ్గరికి. మళ్ళీ కొన్ని రోజులకి ఏమవుతుందో సడన్గా మాట్లాడటం మానేస్తారు, మళ్ళీ దూరం పెడతారు, మళ్ళీ బ్లాక్ చేస్తారు, మళ్ళీ వద్దంటారు. ఈ విధంగా వాళ్ళ మూడ్స్ అనేవి మారుతూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? అలాంటి పర్సన్స్ కూడా ఉన్నారు ఇక్కడ.
సో ఇక్కడ చాలా మందికి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ వచ్చినాయి. అంటే ఇక్కడ కొంతమంది పర్సన్స్లో చాలా వరకు అన్మ్యారీడ్ వాళ్ళైతే ఇక కమిట్మెంట్ నేను ఇవ్వలేను, మా పేరెంట్స్ వాళ్ళని నేను చేసుకుంటాను అని కంప్లీట్గా మిమ్మల్ని అవాయిడ్ చేయడం, దూరం పెట్టడం చేశారు. కొంతమంది మాత్రం కమిట్మెంట్ ఇవ్వకపోయినా ఉంటాను అనే వాళ్ళు కూడా ఉన్నారు. టోటల్గా అన్మ్యారీడ్ వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వను అన్నారు కాబట్టి చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అండి. చాలా అంటే చాలా మోసం చేశారు. ఏంటంటే మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి లవ్ చేసి వాళ్ళకి ఫిజికల్గా కూడా, కొంతమంది అయితే ఫిజికల్గా కూడా దగ్గరై చివరికి కమిట్మెంట్ విషయంలో అనేది వీళ్ళు మోసం చేశారు. కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని గాయపరిచారు, బాధ పెట్టారు. కొంతమంది మాటల వల్ల కూడా ఒకరినొకరు అనుకొని తిట్టుకోవడం, మాటలు కూడా అనుకున్నారండి. మాటలు, మీ పర్సన్ ప్రవర్తన, మీ పర్సన్ మాటలు అంటే మీ పర్సన్కి కూడా తెలుసు, మీరు కూడా చాలా మాటలు అన్నారు వాళ్ళని, ఎందుకంటే వాళ్ళని అన్యాయం చేస్తున్నారు కాబట్టి, వాళ్ళు కరెక్ట్ వేలో లేరు కాబట్టి. సో ఈ విధంగా మాటల వల్ల కూడా తిట్టుకున్నట్టుగా అనిపిస్తుంది, ఒకరినొకరు హర్ట్ చేసుకున్నారు. మీ విషయంలో ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది, కొంత థర్డ్ పర్సన్ కానీ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మ్యారీడ్ వాళ్ళైనా సరే, మ్యారీడ్ వాళ్ళైనా ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా అన్మ్యారీడ్ వాళ్ళైనా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. థర్డ్ పర్సన్ అంటే కొందరికి ఫ్యామిలీ, కొందరికి third party, romantic third party లేదా థర్డ్ పర్సన్ ఫ్యామిలీ. మీ మధ్య జరిగిన ఏదైనా ఒక విషయం, అది ట్రస్ట్ ఇష్యూస్ అయ్యొచ్చు, ఏవైనా ఒక విషయం గురించి, ఒక వ్యక్తి గురించి మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని గొడవలు జరిగాయి. సో వాటి వల్ల ఏంటంటే ఒకరిని ఒకరు హర్ట్ చేసుకున్నారు బాగా. సో ఇప్పుడు బాధపడుతున్నారు అంటే చాలామంది ఏంటంటే మీ పర్సన్ బాధపడుతున్నారు, మీరు బాధపడుతున్నారు. కొంతమంది మీ పర్సన్లో మీకోసం ఈ సిచ్యువేషన్ ఎందుకు తెచ్చుకున్నానని ఏడ్చే వాళ్ళు కూడా ఉన్నారు. బాధపడి మీ గురించి ఎక్కువగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. నేను ఇలా చేయాల్సి వచ్చింది అని ఇప్పుడు బాధపడే వాళ్ళు కూడా ఉన్నారండి, ఇలా చేస్తున్నాను అని. ఈ పర్సన్ ఏంటంటే చాలా ఈగోతో యాటిట్యూడ్ చూపించారు, చాలా అంటే చాలా. ఇక వాళ్ళు చేసేది ఏమి లేక వాళ్ళు మీకు ఇప్పుడైతే చాలా ఈ పర్సన్ అంటే ఏంటంటే యాటిట్యూడ్ చూపించడం, ఈగో ఇగ్నోర్ చేయడం, మాట అంటే మాట అంటే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడటం, ఆ విధంగా ఉన్నాయి ఇప్పుడు మీ పర్సన్. కానీ ఇంట్రెస్ట్ అయితే ఉంది, కానీ సిచ్యువేషన్స్ వల్ల ఏంటంటే ఈ పర్సన్ ఒక్క మెట్టు కూడా దిగకుండా చాలా స్ట్రైట్గా మాట్లాడటం ఆ విధంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ పర్సన్ ఇప్పుడు టోటల్గా థర్డ్ పార్టీకో లేకపోతే థర్డ్ పర్సన్కో లేకపోతే మిమ్మల్ని కాదని ఫ్యామిలీకో ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది వేరే వాళ్ళకి ఇస్తున్నారండి. అది ఫ్యామిలీ కానీ థర్డ్ పర్సన్ కానీ ఏదైనా కానీ వాళ్ళు ఇంపార్టెన్స్ అనేది ఇప్పుడు మీకు ఇవ్వట్లేదు, సరిగా ఇవ్వలేదు కూడా. ఇవ్వకపోవడం వల్లే ఇప్పుడు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కానీ ఇంట్రెస్ట్ అయితే ఈ పర్సన్కి ఉంది, కానీ సిచ్యువేషన్స్ వల్ల ఏంటంటే ఈ పర్సన్ మీకు ఇవ్వాల్సిన ప్రియారిటీ మీకు ఇవ్వకుండా అదర్ పర్సన్కి ఎవరికైనా వేరే వాళ్ళకి ఇవ్వడం, అది కొంత అయితే చూపించారు. అది వాళ్ళకు కూడా అర్థమవుతుంది మిస్టేక్ చేశాను అని. బట్ అందుకే మళ్ళీ మీ గురించి ఇప్పుడు ఆలోచిస్తున్నారు. మీ మీద ఉన్న ఫీలింగ్స్ పోవట్లేదండి, కానీ పైకి మాత్రం మీ మీద ఫీలింగ్స్ లేనట్టుగా ఉంటారు. కానీ వీళ్ళు మీ దగ్గరకు వచ్చి క్లియర్గా మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ అది ఎంత టైం తీసుకుంటారో కానీ వీళ్ళు క్లియర్గా వచ్చి మాట్లాడాలి, ఎందుకంటే వీళ్ళకి హానెస్ట్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు జరిగినవన్నీ కూడా సిచ్యువేషన్స్ వల్ల అలా జరుగుతా పోయాయి, సిచ్యువేషన్స్ వల్ల జరిగాయి. బట్ ఈ పర్సన్ ఇప్పుడు మీతో క్లియర్గా మాట్లాడాలి అనుకుంటున్నారు వచ్చిన తర్వాత.
ఇక్కడ కొంతమంది మీ పర్సన్కి ప్రేమ ఉంది, ఇంటిమెన్సీ ఉంది, రొమాన్స్ ఉంది, అండ్ రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. కానీ ఈ పర్సన్ ఏంటంటే కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడటం, ఈ రిలేషన్లో ఈ పర్సన్ ఏది చెప్తే అదే వినాలి. అండ్ ఈ పర్సనే మాట్లాడమన్నప్పుడు మాట్లాడాలి, ఈ పర్సన్ కాల్ చేయమన్నప్పుడే చేయాలి, ఈ పర్సనే బ్లాక్ చేస్తారు, ఈ పర్సన్ అన్బ్లాక్ చేస్తారు, ఈ పర్సన్ రమ్మన్నప్పుడే మీరు వెళ్ళాలి, లేదా ఈ పర్సన్ వస్తారన్నప్పుడే వస్తారు. అంటే ఏదైనా టోటల్గా ఈ పర్సన్ హ్యాండ్ ఓవర్లోనే ఉంది. మీ రిలేషన్ మొత్తం ఈ పర్సన్ హ్యాండ్ ఓవర్లో ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు ఎటు తిప్పితే ఈ రిలేషన్ అటు తిరిగిద్ది, మీదేం లేదు, మొత్తం టోటల్గా ఈ పర్సన్ హ్యాండ్ ఓవర్లోనే ఉంది. మీ రిలేషన్ మొత్తం ఈ పర్సనే నడిపిస్తూ ఉంటారు. ఈ పర్సన్ ఏటంటే అటు. ఇప్పుడు సపరేషన్ అయితే అది కూడా ఈ పర్సన్ వల్లే, లేదా నార్మల్ అయినా అది ఈ పర్సన్ వల్లే అవుతుంది, రొమాన్స్ అయినా ఈ పర్సన్ వల్లే, ఓకేనా? సో ఏదైనా ఈ పర్సనే తీసుకుంటారు డిసిషన్ అనేది. బట్ ఈ పర్సన్కి ఇంటిమెన్సీ ఆలోచనలు అయితే మీ మీద వస్తున్నాయి, రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఇష్టం ఉందండి. సో టోటల్గా చూసుకుంటే ఈ పర్సన్ సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని అవాయిడ్ చేశారు, కానీ ఈ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం, ప్యూర్ ఇంటెన్షన్స్ ఉన్నాయి. సో ఈ పర్సన్ మళ్ళీ వస్తారు. ఇప్పుడే మీ గురించి ఆలోచనలు కూడా చేస్తున్నారండి. కొంత టైం తీసుకోవచ్చు. డెఫినెట్లీ ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. రావాలనుకోవడమే కాదు, ఈ రిలేషన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఇంతమంది అడ్డుపడుతున్నారు, ఏ విధంగా రిలేషన్ ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తున్నారు. సో యాక్షన్ అయితే కనిపిస్తుంది. సో మీకు వరల్డ్ అంతా కూడా ఎండ్ అయిపోయి మీ లైఫ్లోకి మళ్ళీ న్యూ బిగినింగ్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఇగ్నోర్ చేసిన వాళ్ళే మళ్ళీ వస్తారు. ఎక్కువగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్, ఆ ఫీమేల్ కంట్రోల్లో మీ పర్సన్ ఉన్నట్టు, లేదా ఒక ఫీమేల్ మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టడం, లేదా మీ పర్సనే మీకు మిమ్మల్ని రూడ్గా మాట్లాడటం, రూడ్గా బిహేవ్ చేయడం, మిమ్మల్ని ప్రస్తుతానికైతే మీరు ఎదురుపడినా, మీరు మాట్లాడినా, మీరు కాల్ చేసినా మిమ్మల్ని ఓవర్గా ఇగ్నోర్ చేయడం, మీ పర్సన్ని ఎవరైనా ఒక ఫీమేల్ హ్యాండిల్ చేయడం అంటే కంట్రోల్ చేయడం, వేరే వాళ్ళ కంట్రోల్లో మీ పర్సన్ ఉండడం, థర్డ్ పార్టీ సిచ్యువేషన్, గొడవలు ఇలాంటివి అయితే కనిపిస్తున్నాయండి. గొడవలు, అబ్యూజ్ వర్డ్స్ కూడా వాడుకోవడం, అబ్యూజ్ వర్డ్స్ కూడా అనుకొని ఉంటారు కొంతమంది అయితే, అది కూడా కనిపిస్తుంది. సో ఈ రిలేషన్ ఉంటుందా లేదా అనే భయము సో టోటల్గా కనిపిస్తుంది. బట్ ఈ రిలేషన్లో ఏంటంటే మీ పర్సన్ వస్తారు, మళ్ళీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారు మీకు. అండ్ న్యూ బిగినింగ్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఒక ఆఫర్ అయితే ఖచ్చితంగా మీ పర్సన్ మీకు ఇస్తారు, మీ దగ్గరకు వస్తారు. సో ఇచ్చినప్పుడు ఏంటంటే ఆ పర్సన్ స్టాండర్డ్గా మీతో ఉండేలాగా చూసుకోండి మాట్లాడి, ఓకేనా? సో రావడం అయితే కన్ఫర్మ్ వస్తారు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. So ఇప్పుడు మీరు కూడా ఏంటి అంటే కొంతమంది మీ పర్సన్ ఈగో యాటిట్యూడ్ చూపిస్తున్నారని మీకు అర్థమైంది. బట్ మీరు కూడా ఏంటంటే ఇక ప్రతిసారి చేజ్ చేయలేక మీరు కూడా అంతే స్టాండర్డ్గా ఉన్నారేమో అనిపిస్తుంది. అంటే మీరు కూడా ఇంకా చేజ్ చేయడం ఆపేసి వెయిట్ చేయడం, వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ కోసం, ఇంకా వస్తే వాళ్ళే వస్తారులే అని. ఎందుకంటే ఆల్రెడీ మీరు చేస్ చేయడం అంతా అయిపోయింది. చేస్ చేయడం, బెతంలాడడం, అన్ని నెంబర్ నుంచి కాల్ చేయడం, మెసేజ్లు చేయడం, బెతంలాడడం, బుజ్జగించడం, సారీలు చెప్పడం, ఇదన్నీ అయిపోయినాయి అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా బెతంలాడుతూనే ఉన్నారు. బట్ ఏదో ఒక టైంలో ఏంటంటే మీరు కూడా ఏంటంటే ఇంకా అవసరం లేదు, వస్తే వాళ్ళే వస్తారనే స్టేజ్కి మీరు కూడా వచ్చేస్తున్నారు. ఆల్రెడీ వచ్చారు, రాకపోతే ఫ్యూచర్లో వస్తారు అలసిపోయి. బట్ వెయిటింగ్ అయితే కనిపిస్తుంది. మీకు ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉండి ఉండొచ్చు, అండ్ కొంతమందికి ఫైనాన్షియల్గా మీ పర్సన్ హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్కి మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు. ఇక్కడ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కొంతమందికి అయితే హెల్త్ ఇష్యూస్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తున్నాయి. కొంతమందికి అయితే ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఏం లేదు, అండ్ మీ పర్సనే మీకు ప్రాబ్లం, మీ పర్సన్ విషయంలోనే మీ బాధ అంతా చూస్తున్న వ్యూవర్స్. సో ఈ రిలేషన్లో మీరు కమిటెడ్గా ఉండాలి, లైఫ్ లాంగ్ ఉండాలనుకుని ఈ రిలేషన్లోకి వచ్చారు. చాలా డిస్టర్బ్ అయిపోతున్నారండి, చాలా ఆలోచిస్తున్నారు. ఏది చేసైనా ఏది ఏమైనా మీ పర్సన్ మీ లైఫ్లో ఉండాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని డెఫినెట్గా అనుకుంటున్నారండి. ఇక్కడ కొంచెం గ్యాప్ అయితే తీసుకుంటున్నారు, కానీ ఇక్కడ వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ కోసం. ఎక్కడా కూడా మీ పర్సన్ని వదులుకోవాలనుకునే ఎనర్జీ ఎక్కడా లేదు. 100కి 200% మీ పర్సన్ ఇప్పుడు మీ లైఫ్లో కావాలి. కాకపోతే ఇక తిరిగి తిరిగి అలసిపోయారు వాళ్ళ వెనకాల పడి. బట్ ఇప్పుడు ఏంటంటే వస్తే వాళ్ళే రావాలనుకున్నారు. ఇప్పుడు కూడా కొంతమంది ఇంకా చూస్తున్నారు వాళ్ళ విషయంలో యాక్షన్ తీసుకోవడానికి, తీసుకుంటూనే ఉన్నారు. బట్ ఇక్కడ కమిటెడ్గా ఉన్నారండి మీరైతే. ఎందుకంటే ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైనా కానీ, అందుకే పిల్లలు ఉన్నారు. ఈ పర్సన్తోనే ఉండాలి, వేరే ఆప్షన్ లేదు. మీ హస్బెండ్ కానీ మీ వైఫ్ కానీ అంటే మీకు చాలా ఇష్టం, వాళ్ళతోనే ఉండాలనుకుంటున్నారు. ఫ్యామిలీ గురించి కానీ, సొసైటీ కానీ, పిల్లల గురించి కానీ ఉండాలనుకుంటున్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా సరే ఈ పర్సన్ని చాలా బాగా ఇష్టపడ్డారు, ఈ పర్సనే కావాలనుకున్నారు. సో అందుకే ఈ పర్సన్ వదలాలనుకోవట్లేదు. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటంటే ఈ పర్సన్ని మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. సో అందుకే ఈ పర్సన్ని కావాలని చూస్తున్నారండి. సో మీ ఓపిక ఉన్నంత వరకు ఈ పర్సన్ కోసం చూస్తారు. మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు కానీ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. మూవ్ ఆన్ అయ్యే ఎనర్జీస్ ఉన్నాయి కానీ అవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఈ రిలేషన్ని మిమ్మల్ని కట్టి పడేస్తుంది, మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. బట్ ట్రై చేస్తున్నారండి, ట్రై చేస్తున్నారు, నాకేం తక్కువ అనుకుంటున్నారు. ఇప్పుడు చూసే వాళ్ళలో చాలా మంది కూడా మీరు ఏంటంటే నేను ఎందుకు అసలు ఈ రిలేషన్లోకి వచ్చాను, నేను ఎందుకు ఇంత బాధపడుతున్నాను, ఎందుకు ఈ పర్సన్ నన్ను అర్థం చేసుకోవట్లేదు, నేను హెల్ప్ చేస్తున్నాను, సపోర్ట్ ఇస్తున్నాను, అంటే రొమాన్స్లో కానీ, మనీ పరంగా కానీ, ఫిజికల్గా కానీ, కేర్ కానీ, ప్రేమ కానీ అన్ని స్వచ్ఛంగా ఇచ్చాను, ఇస్తున్నాను, చాలా ఏమంటారు చాలా జెన్యున్గా ఉన్నాను ఈ రిలేషన్లో. బట్ ఈ పర్సన్ కోసం చాలా స్టాండ్ తీసుకుంటున్నాను, అయినా కూడా ఈ పర్సన్ ఎందుకు ఇలా ఉంటున్నారు, ఫిజికల్గా కూడా దగ్గర అయ్యాను, లేదా ఫిజికల్గా దగ్గర అవడానికి కూడా రెడీ అయ్యాను. సో ఈ పర్సన్ అంటే చాలా ఇష్టపడ్డాను, ఎందుకు ఈ పర్సన్ ఇలా చేస్తున్నారు అనేదే మీ బాధ. అండ్ ఈ పర్సన్ మీకోసం సరిగా స్టాండ్ తీసుకోలేకపోవడం, అవసరమైన సమయంలో మీ పర్సన్ మీ దగ్గర లేకపోవడం, సపోర్ట్ ఇవ్వలేకపోవడం, మీరేమో అన్నీ చేస్తున్నారు, వాళ్ళేమో ఏమి చేయలేకపోతున్నారు. సో మళ్ళీ ఈ పర్సన్ ఎప్పుడు వస్తారా, ఈ పర్సన్ది కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, కొన్ని డేస్కో, కొన్ని వీక్స్కో, కొన్ని మంత్స్కో వస్తారు కొంతమంది అయితే. ఆ విధంగా గ్యాప్ తీసుకుంటూ ఉంటారు.
కంప్లీట్గా నో కాంటాక్ట్ వెళ్ళిపోయి మళ్ళీ రావడం, లేదా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి రావడం. మీరు ఏమనుకుంటున్నారంటే అసలు నాకేం తక్కువ, అందంలో కానీ జాబ్లో కానీ ఏది చూసుకున్నా సరే, ఏ సైడ్ అయినా మీ స్కిల్ ఉంది, ఆ స్కిల్లో కానీ ఏదైనా సరే నాకేం తక్కువ, నాకేం అవసరం, ఈ పర్సన్ గురించి ఇంత బాధపడాల్సిన అవసరం అని మీరు అనుకుంటున్నారండి. నాకు బెస్ట్ ఆప్షన్సే వస్తాయి, నేను తలుచుకుంటే నాకు బెస్ట్ ఆప్షన్సే వస్తాయి, బట్ నాకేం అవసరం, నాకేం తక్కువ లేదే అని మీరు అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ లేకపోయినా నాకు పెద్ద ఫరక్ పడదు, అండ్ నాకు వేరే వాళ్ళు కూడా వస్తారు, అంత ఇది మీకు ఉంది, అంటే మీ మీద మీకు అంత కాన్ఫిడెంట్ ఉంది. కానీ ఉన్నా కూడా ఏంటంటే ఈ పర్సన్ని వదులుకోలేక, మూవ్ ఆన్ అయిపోలేక స్టక్లో ఉండి చాలా మెంటల్గా డిస్టర్బ్ అయిపోతున్నారు. ఒకానొక టైంలో అనిపిస్తుంది మూవ్ ఆన్ అవ్వాలని, కానీ అవ్వలేకపోతున్నారండి. ఎందుకంటే ఈ పర్సన్ వల్ల చాలా ఎఫెక్ట్ అయిపోయారు, ఎమోషనల్గా ఎఫెక్ట్ అయిపోయారు, డిసప్పాయింట్మెంట్ ఫీల్ అయ్యారు, చాలా అంటే స్టక్లో ఉన్నారు. ప్రతిసారి ఎమోషనల్గా డల్ అయిపోయి చాలా మెంటల్గా చాలా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ మీకు చాలా హెడేక్ అయ్యారు వీళ్ళ బిహేవియర్ వల్ల. సో అందుకే ఏంటి, కానీ ఈ పర్సన్ ఇంకా వదులుకోలేకపోతున్నారు కాబట్టి ఈ పర్సన్ కోసం ఇంకా వెయిట్ చేస్తున్నారు. సో మీకు ఇంకా ఈ రిలేషన్లో ఉండాలని ఉంది, బట్ ఈ పర్సన్ చేంజ్ అవుతారేమో చూద్దామనే ఆశతో అయితే ఉన్నారు. బట్ మీకైతే ఇంకా ఈ రిలేషన్ కావాలండి, మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఈ పర్సన్ గురించి మేనిఫెస్ట్ చేయడం, ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని కోరుకోవడం. ఎందుకు అంటే మీకేం తక్కువ కాదు, మూవ్ ఆన్ అవ్వచ్చు అని అనుకున్నారు, బట్ అవ్వలేకపోతున్నారు కాబట్టి ఇంకా ఈ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? సో చూద్దాం ఈ పర్సన్లో మళ్ళీ మీకు రీయూనియన్ ఉందా అండ్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? మీ పర్సన్ మీరు మాట్లాడుకుంటారు క్లియర్గా. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేస్తారండి. ఓకేనా? ఖచ్చితంగా రీయూనియన్ ఉంది. సో మీరు పడిన బాధ అంతా పోతుంది, ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తుంది. ఓకేనా? సో ఖచ్చితంగా రీయూనియన్ ఉంది, క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 222 అని పెట్టండి. ఇక్కడ కొంతమందికి ఎన్నిటి నుంచో మీ రిలేషన్ ఉంది, ఎప్పటి నుంచో ఈ పర్సన్ మీకు తెలుసు. కొంతమందికి ఏమో రీసెంట్ లవ్ అనమాట, కొంతమందికి ఏమో చాలా ఇయర్స్ కానీ నెలలు కానీ అయ్యి ఉండొచ్చు. ఓకేనా? సో కెరీర్ గురించి ఆలోచించే వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. మీ పర్సన్ ఇక్కడ మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి కూడా అయి ఉంటుంది, అది కొంతమందికి. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 222 అని పెట్టండి. డెఫినెట్గా రీయూనియన్ అయితే ఉంది. సో చాలామందికి జూన్ ఎండింగ్లో అవుతుంది. ఒకవేళ ఎండింగ్ మిస్ అయితే జూలై ఆగస్ట్లో చాలామందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మేనిఫెస్ట్ చేసుకోండి, క్లెయిమ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో 222 అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి. లైక్ చేయండి. ఆ వీడియో పాజిటివ్గానే ఉంది, మీ పర్సన్ కూడా చాలా పాజిటివ్ ఫీలింగ్సే ఉన్నాయి. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.